హాయ్, హలో, నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరికీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర యావత్తు సమాజానికి కూడా శుభోదయం. ఈరోజు ప్రధానంగా కూడా కొన్ని అంశాలను మనం చర్చించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయాలంటూ ఓ డిమాండ్ వస్తుంటే, లేదు లేదు దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు తప్పుకోవాలంటూ మరో డిమాండ్ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. వైసీపీ జెండా కనబడ్డా, వైసీపీ ఎజెండా కనబడ్డా ఇక అది మామూలుగా ఉంటలేదు పంచాయతీ. ఇక దాంతోపాటు ఎవరైతే అధికార ప్రతినిధికి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ ఉంటారో మీరు ఏ విధంగా మాట్లాడతారు, లోకేష్ గురించి ఏ విధంగా మాట్లాడతారు అంటూ ఒక భిన్నకరమైన విధ్వంసకరమైన వాతావరణం అయితే కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఆంధ్రప్రదేశ్ మిత్రులందరికీ కూడా తెలియజేసేది ఒకటే, మనందరం కూడా కలిసి ఉందాం. రాజకీయాలు శాశ్వతం కాదు. కుటుంబ బంధం, స్నేహబంధం, వాడలు, గ్రామాలు అన్నీ కూడా అభివృద్ధి చెందేలా మీరు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాలకు, విధ్వంసాలకు చాలా దూరం, తన్నులాటలకు, కొట్లాటలకు మనందరం కూడా అభివృద్ధి బాటలో ఉండాలి. ఈ భారతదేశ పటంలో తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్, ఈ తెలుగు ప్రజలు అంటే ఒక స్పష్టంగా కూడా అద్భుతమైన సంస్కృతి, ఆచారాలు, కట్టుబాట్లు అన్నీ కలిగి ఉన్న వ్యక్తులం. మనం నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడాలి. ఈ రాజకీయ విధ్వంసకరమైన వాతావరణాన్ని మనం మానేద్దాం. ఎవడో తప్పు చేసిండు కదా అని మనం చేయాల్సిన అవసరం లేదు. జన సైనికులైనా, జన సైనికులు అంటే ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. రియల్ హీరో, రీల్ హీరో రెండు కలిపిన వ్యక్తి. రీల్నేమో అద్భుతమైన సినిమాలలో నటించి అనేక మందికి ఇన్స్పిరేషన్. ఇక రియల్గా కూడా దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల కష్టార్జితం నేడు ఫలితం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మార్గంలో నడుస్తున్నా, లేకపోతే చంద్రబాబు మార్గంలో నడుస్తున్న వారందరూ కూడా మనం ఆ గొడవలకు దూరంగా ఉందాం, అభివృద్ధికి మొదటి అడిగేద్దాం. గతంలో తప్పులు చేశారు కదా అని మనం రివెంజ్ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవాలన్నింటినీ కూడా ఈ సమాజమే చూస్తుంది, ప్రతిదానికి కూడా ప్రకృతి సమాధానం చెప్తుంది అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రధానంగా కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి పదంలో నడవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా అందరూ కూడా ఏంది అంటే ఈ విధ్వంసకరమైన వాతావరణాన్ని బంద్ చేస్తేనే మంచిది అనేది ఇది ప్రజల నుంచి వస్తున్న వాదన. ఎందుకంటే అందరూ సంతోషంగా జీవించాలని కోరుకుందాం. ఒక పార్టీ అధికారంలోకి రాగానే ఇంకో పార్టీ వాళ్ళు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాలి, గ్రామాలు గ్రామాలు అనే పరిస్థితులు మనకు.